మహాలక్ష్మి అని నిన్ను చాలగా పిలచితే లోలాక్షి నీకింత జాలమేలే. మహాలక్ష్మి అని నిన్ను చాలగా పిలచితే లోలాక్షి నీకింత జాలమేలే. పాల సముద్రుని పట్టి పలుమారు పిలచితే పాలింపవే మమ్ము మహాలక్ష్మి దేవి మంగళం మంగళం మహాలక్ష్మి మంగళం మంగళం. బంగారు పళ్ళెముతో మంగళారతి తెచ్చి పొంగుచునిచ్చెని మంగళారతి. చెంగుముడి విప్పి బంగారు ముడేసి అంగన రమణులకు అభయమిచ్చిన తల్లి మంగళం మంగళం మహాలక్ష్మి మంగళం మంగళం. ఒంటిగా నీవు మా ఇంటికి రావమ్మ, జంట బాయక నేను పెంట నుండి. కంఠాన మెరసేటి జంట హరములు మొలక నవ్వుల ముద్దు చిలుకల కొలికి మంగళం మంగళం మహాలక్ష్మి మంగళం మంగళం. పొందుగని పాద సేవలు సేయంగా మేలుకొని మమ్ము పాలింపవే. శ్రీరామ మా వల్ల నేరములంచకు మా ఇంట వెలసిన మహాలక్ష్మి దేవి మంగళం మంగళం మహాలక్ష్మి మంగళం మంగళం. మహాలక్ష్మి అని నిన్ను చాలాగా పిలచితే లోలాక్షి నీకింత జాలమేలే. పాల సముద్రుని బట్టి పలుమారు పిలచితి పాలింపవే మమ్ము మహాలక్ష్మి దేవి మంగళం మంగళం మహాలక్ష్మి మంగళం మంగళం.